ఓకేనా?
కాకపాయే ఓ నాదా.
ఏం కాదు, ఏం కాదు, సెట్ అవుతుంది.
అయ్యా తల మీద తలవాలు ఓ నాదా.
తల మీద తలవాలు పోసుకొని
అయ్యా తలవాలు దులపలేదే ఓ నాదా.
అయ్యా తలవాలు దులపలేదే ఓనాదా,
అయ్యా తలవాలు దులపలేదే ఓ నాదా.
అయ్యా తలవాలు దులపలేదే ఓనాదా,
అయ్యా పసుపు బట్టల్ల కాదే ఓ నాదా.
పసుపు బట్టల కాదా ఓనాదా,
అయ్యా పగలన్న తీరలేదే ఓ నాదా.
పవలన్న తీరలేదే ఓనాదా.
నాదను చేతుల తీర్థం అంటే వెళ్ళి పోతివి నాదా. నాదా బ్రాహ్మణు అని కడుపు కాలిపోను నాదా. హాగో లగ్గం చేతునా నాగెళ్ళి ఏ నాదంటే నాదు. ఆ చేతుల తీర్థం చెవుల గురుబోధ నాదా నా దగ్గర ఉన్నదంటే నాదా. నువ్వు చెప్పిన విద్య నాకెట్ల విద్య అవుతుంది? గురువు లేని విద్య గుడ్డు విద్య అంటారు. రేణుకా నేను పోతున్నా. ఆగో చేతుల తీర్థం చెవుల గురుబోధ మంత్రం ఉదయంతోని మూడు ముచ్చట్లు పంచాక్షర మంత్రం భగవంతుని పాత్ర నేర్చుకొని అత్తనంటే అయ్యో నాకు పోలే దుఃఖం అయ్యా ఓ నాదా.
పోలే దుఃఖమయ్యా ఓనాదా,
అయ్యా పొడుగు తడపదాయే ఓ నాదా.
పొడుగు తప్పదాయే ఓనాదా,
అయ్యా కలకల రేణుకమ్మ గారేనుక.
కలకాల రేణుకమ్మ గారేనుగా,
అయ్యా కలకల రేణుకమ్మ గారేనుక.
కలకాల రేణుకమ్మ గారేనుగా,
అయ్యా తల్లిదండ్రి ముఖమైనా చూసినాదా.
తల్లిదండ్రులు ముఖమైనా చూడబట్టే
అయ్యా అవ్వాని ఏడవట్టే గారేనుక.
అవ్వాలి ఏడబట్టే గారవడక,
అయ్యాని ఏడవట్టే గారేనుకమ్మ.
అయ్యాని ఏడబట్టే గారేనుగా,
అయ్యా ఓ తల్లి పార్వతీ నావ్వా.
ఓ తల్లి పార్వతీనావ్వా,
అవ్వ బిడ్డని చూడలేక నావ్వా.
బిడ్డని చూడలేక నావ్వా,
నన్నెల్ల కొడతారానే నావ్వా.
నన్నెల్లా కొడుతురానేనావ్వా,
అవ్వ చిన్ననాటి బవలే నావ్వా.
చిన్ననాటి బావలేనావ్వా,
అవ్వ బవలేడవైనాయే నావ్వా. అవ్వ చిన్ననాటి ప్రేమలే నావ్వా.
బావలేడవైనేనావ్వా, చిన్ననాటి ప్రేమలేనావ్వా,
అయ్యా ఓ తల్లి పార్వతీ నావ్వా.
ఓ తల్లి పార్వతీనావ్వా,
అవ్వ నేను చిన్నగున్న నాడే నావ్వా.
నేను చిన్నగున్న నాడేనావ్వా,
అవ్వ నేను చిన్నగున్న నాడే నావ్వా.
నేను చిన్నగున్న నాడేనావ్వా,
అవ్వ ఒక్కనాడు ఒక్కరోజు నావ్వా.
ఒకనాడు ఒక రోజేనావ్వా,
నన్ను ఎడమ చేత కొట్టలేదే నావ్వా.
ఎడమ చేత కొట్టలేదేనావ్వా,
అవ్వ ఎంగిలి నోట నన్ను తిట్టలేదా.
ఎంగిలే నోట నన్ను తిట్టలేదా,
అవ్వ అల్లారు ముద్దుగానేనా
అల్లారు ముద్దుగానావ్వా,
అవ్వ నన్ను సాదుకుంటేనేనా.
నన్ను యాదుకున్నవేనావ్వా.
ఓ తల్లి పార్వతి అవ్వ అల్లారు ముద్దుగా అతి పౌరంగా నన్ను సాదుకుంటేనే.
ఏం చేతులు బిడ్డ మేము?
అవ్వ నన్ను పుట్ట మీది బంధువులే అరిచేతులు అరి మొలకలు పెట్టి అవ్వ నిమ్మ చెట్టుకు నీళ్లు పోసినట్టు అవ్వ ఇంటి ముంగట.
జామ చెట్టు వలె అగో నన్ను చదువుకొని నావా,
నన్ను ఎదుకొని నావా,
అవ్వ నన్ను చదువుకొని నావా,
నన్ను ఎదుకొని నావా,
లగ్గాలు చేసినారా నావా,
లగ్గాలు చేసినారా నావా,
నాకు పెళ్ళిళ్ళు చేసినారా నావా,
పెళ్ళిళ్ళు చేసినారా నావా,
అవ్వ నేను లగ్గం చేసుకొని సుఖపడితేనే. అమ్మ అందుకే అంటారే అవ్వ సీతమ్మ గడ్డం అవ్వ శ్రీదేవి బాధలు అంటారు. ఎల్లమ్మ ఎవరు అంటారే అవ్వ, నన్ను ఎల్లబోయి అంటారా నావా,
ఎల్లబోయే వంటరానే నావా,
నన్ను ఎల్లబోయి అంటారా నావా.
ఎల్లబోయే వంటరానే నావా,
అయ్యా ఎవరు నా బాధలైనా ఆదుకోరా.
అరే ఎవరు నా బాధలైనా ఆదుకోరా.
అయ్యా ఓ నా రాముని రాజా ఏడున్నవా,
ఓ నాదముని రాజా ఓ నాదా,
అయ్యా ఓ నా రాముని రాజా ఏడున్నవా
ఓ రాజముని రాజా ఓ నాదా,
నాదా. నా కొడుకులు పుడితే నాకు హిమ్మత్ అనుకున్న నాదా, నా కొడుకులు పుడితే నాకు బలం అనుకున్న నాదా,
అరే
నా గర్భాన కొడుకులు పుడితే నాదా నా అన్నం కొదవలేదు అనుకున్న నాదా,
బిడ్డ మేము ఏం చేస్తున్నావా?
నా కొడుకులతో నాకు సుఖం దొరుకుతుంది అనుకున్న నాదా, నాకు ఇన్ని బాధలు వస్తాయి అనుకోలేదు. అయ్యా నిలుసుండ నీడ నాకు లేకపాయే, అగో దగ్గర తీసేటోళ్ళు ఓ దేవుడా,
దగ్గర దేశటోళ్ళు లేపాయిరా,
దగ్గర తీసేటోళ్ళు లేబాయిరా.
దగ్గర దేశటోళ్ళు లేపాయిరా,
అయ్యో అవ్వా నువ్వు వెళ్ళ కొడితే నా అవ్వా,
వాడిని వెళ్ళకూడదే నావా,
నాకు ఎవరు దాచుకుంటారే నా అవ్వా,
ఎవరు దాచుకుంటారే నావా,
అయ్యా కొడుకు పెట్టే బాధ నాకు నా అవ్వా,
నా కొడుకు పెట్టే బాధలాగే నావా,
నేను ఏగలేను తూగలేను నా అవ్వా.
ఎగలేను తూగలేనే నావా,
అయ్యా వల వల రేణుకమ్మ రేణుకమ్మ,
రేవల రేణుకమ్మ రేణుకమ్మ,
అగో అవ్వగారి ఇంటి కాడ రేణుకమ్మ,
అమ్మగారి ఇంటి కాడ రేణుకమ్మ,
అయ్యా గవ్వలొంటి కళ్ళ కాట నారాయణ,
కమలుని కళ్ళ కాట నారాయణ,
అయ్యా రవ్వలో లేసిన కూలు పోతున్నాయా.
గోలు పోతున్నాయా.
ఓ తల్లి రేణుక నాను పాడగానే అవ్వ నా రాత పాడగానే.
ఏం చేస్తాం బిడ్డ, నా కడుపు పాడుగాను
అగో అందుకే అంటారే అమ్మా, ముఖం బాగుంటే రాత బాగుంటదట అమ్మా, రాత బాగుంటే ముఖం బాగుంటదట. ఎర్రగున్నోళ్ళ తోలు శృంగారం అంటారే అమ్మా, నల్లగున్నోళ్ళ రాత శృంగారం అంటారే.
బిడ్డ రేణుక.
అవ్వ నేనేమో రాత రాసుకొని ఉడితేనే తల్లి కంట రెండు గంటలాట రేణుక,
గంట రెండు గంటలట రేణుక,
అయ్యా కన్నీరు అంటే నారాయణ.
కన్నీరు తీయబట్టే ఎవరారా.
అయ్యా వల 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 రేణుకనే అమ్మా అమ్మా. అవ్వను అవ్వగారింటి కాడికి వెళ్ళి ఎల్లగొడితే నా కొడుకు భయానికి నేనేడ దాగుండాలి, అవ్వ నన్ను ఎవరు దాచుకుంటారు అమ్మో అమ్మా. అరే రేణుకా దేవి కలకల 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 కన్నీరు తీస్తుంటే ఆ పరమాత్ముడు ఒక్కయుడు కలకల కలకల బిడ్డను చూసుకుంటా కన్నీరు తీసిండు. ఆగో పార్వతమ్మ చూసింది, బిడ్డ నిన్ను చూసుకుంటా మేము ఏడ్చుటే తప్ప బిడ్డ నీ కట్ట మేమేగియ్యలేము బిడ్డ. అయ్యో బిడ్డ రేణుకమ్మ, ఏనాడు ఒక్క యుడోతుంటే బిడ్డ నీ కొడుకుతోని ఏనాడు ఏగిచ్చుడు మా తరం కాదు బిడ్డ. ఆగో అత్తంటే మునిని లగ్గం చేసుకున్నావు బిడ్డ, మాకు తెలియకుండా నలుగురు కొడుకులు కన్నావు బిడ్డ, నీ కట్టినటువంటి నీ కట్టం నువ్వు వెళ్ళవోయి కాని బిడ్డ నీ కట్టం మేము వెళ్ళదీయలేము.
సావైన బతుకైన నీ కొడుకు నీ బిడ్డకు నువ్వే పో.
ఎండి కొండ ఉండదు బిడ్డ, వెళ్ళిపోయే పరమశాల ఉండదని చెప్పి ఏనాడు ఒకయుడు తల్లిదండ్రి రాజులు బిడ్డతో మాట్లాడింది. బిడ్డతోని తల్లిదండ్రి రాజులు ఎప్పుడు మాట్లాడిరో మరి రేణుకమ్మ చూసింది, ఏమనుకున్నది, భగవంత నా పాలు కష్టం నేనే ఎల్లదీయాలి, నా తల్లి నాకు బాధ్యురాలు కాదు, నా తండ్రి నాకు బాధ్యుడు కాదు. ఆ రాముడు ఒక్కయుడు అవుతుంటే అటువంటి దేవతల మాటకెళ్ళి ఇప్పుడే నేను ఒక్కయుడు మైసమారకొండ వెళ్ళుకో వెళ్ళిపోయే మా తల్లి ఒక్కయుడు లేకపోతే దేవతల మీద అటువంటి సంగతి చెప్తానన్నాడు. ఓ బిడ్డ నీ కొడుకు మాట ఇచ్చిన బిడ్డ, ఇక నువ్వు ఒక్క గంట ఒక్క గడియ ఇక్కడ లేట్ అయినట్టుంటే మళ్ళ గిట్లా మళ్ళా రాముడు వచ్చినంటే బిడ్డ ఇక మా మాటినడమ్మా పో పో అని చెప్పి ఒక దేవతలు ఈనాడు రేణుకని ఎల్లగొట్టింది. ఆగో మనవడ పరశురామ, ఇప్పుడే ఒక్క యుడవుతుంటే నువ్వు గంట గొడ్డలు పట్టుకుని మైసమారు కొండకు వెళ్ళిపోయి అరకల్లా ఎక్కడున్నా నీ తల్లిని ఒక్క కొండకు తోలుతామన్నారు. ఆ దేవతలు ఒక్క మాట ఇచ్చింది కాబట్టి రేణుకమ్మ ఒక్క యుడు తల్లిగాడు వెళ్ళిపోమ్మన్నప్పుడు భగవంత ఈశ్వర పరంధామ నా పాలు కష్టం నేను ఎల్లదీయాలని చెప్పి అటువంటి పరమశాల లోపల మటాన మాయమై రాముడు వచ్చే వరకల్లా ఆగో మైసమారపట్నం పోతానంటుంది గా తల్లి రేణుక.
ఏండి?